హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇంకా ఏంటి విషయాలు, మా దగ్గర అయితే నాన్ స్టాప్గా 2 డేస్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది. 2 ఏంటి 3 are 4 days అవుతుంది. మీ దగ్గర వర్షాలు ఉన్నాయా లేదో కామెంట్ చేయండి. ఈ వెదర్కి అసలు భలే, అంటే వేడి వేడిగా ఏదైనా వండుకొని తింటే బాగానే ఉంటుంది, కానీ అదే కంటిన్యూ అయితే అసలు బాగోదు. ఏదైనా అలా ఒక్కసారి అలా వచ్చిపోతే బాగుంటుందిలే, కానీ కంటిన్యూ అయితే చికాకు పడుతుంది నాకైతే. ఫ్రెండ్స్, మీ దగ్గర వర్షాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నిన్న సండే కదా, సండే స్పెషల్ ఏంటో కూడా చెప్పండి. మా పిల్లల్ని అయితే నేను స్కూల్కి అయితే ఇప్పుడే మా హస్బెండ్ని ఇచ్చి పంపించాను. రోజు తడిచిపోవడం అవుతుంది వాళ్ళు స్కూటీ మీద వెళ్ళడం, అందుకే ఇంకా ఆటోకి ఇచ్చేసి పంపించాను, ఆయన వెళ్ళారు. ఇంకా నేనైతే ఇంట్లో పని చేసేసుకోవాలి. గోదావరి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నేను ఇస్తూ ఉంటాను, చూడండి. ఇంకా గోదావరి మా దాకైతే రాలేదు, 45 ఫీట్స్ వచ్చిందని చెప్పారు అంతే. జస్ట్ అలా చేలల్లోకి వచ్చి ఉంటుంది. ఇంకా 50 ఫీట్స్ వస్తే ఇంకా రోడ్డు క్లోజ్ అయిపోయిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ప్రతిదీ అప్డేట్స్ ఇస్తా. కొంచెం వర్షం తగ్గితే అటు సైడ్ వెళ్ళి బూర్గంపాడు వెళ్ళి బ్రిడ్జికి వెళ్ళి చూసేసి వీడియో తీసుకొని వస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వంట ఏం చేశారో కామెంట్ చేయండి. నేనైతే పిల్లలకి పప్పు చేసా, బాక్స్లో పెట్టేసి పంపించా. అసలుకైతే ఈ వర్షానికి వద్దులే అని వాళ్ళ డాడీ చెప్పారు, కానీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మామూలుగా ఉండదు తెలుసుగా. నిన్న సండే ఇంటికాడ ఉంటేనే నేను అస్సలు తట్టుకోలేకపోయినా వాళ్ళని టేక్ కేర్ చేయడానికి. ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్స్ చూడండి మా వాతావరణం ఎలా ఉందో. నాకైతే చచ్చి చికాకు ఫ్రెండ్స్ వర్షం వస్తే. బట్టలు అయితే 2 డేస్ ఉన్నాయి, అవి ఎలా ఉతకాలో కూడా అర్థం కావట్లేదు. వాషింగ్ మిషన్ ఉందిలే కానీ అందులో వేస్తే సరిగ్గా మురికిపోవట్లేదు. మా ఆయన తిడుతున్నారు, అందుకే నేను వాషింగ్ మిషన్లో వేయట్లేదు ఫ్రెండ్స్. ఇంకా నేను బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా, వీడియోకి లైక్ చేయండి. ఏం కూర నేను అమ్మ? జొన్న అన్నమేనా? అమ్మ అయ్యో మొన్న నేను తెచ్చిన టాబ్లెట్లు అవి కావంట.
కావు నాన్న, రక్తం పలచబడేయట ఈ గుండెపోటు వాళ్ళకు.
మరి అవి ఎట్లా ఇచ్చారు? మరి అది ఎట్లా పెట్టింది అది?
ఆ అక్కడ మారింది నాన్న, ఆ ఇచ్చే కాడే మారింది.
ఏమో మరి.
అది రక్తం పలచ పడిపోతుందట. అది గుండెపోటు ఉన్నోళ్ళకు, గుండెపోటు అంటే రక్తం చిక్కగుంటేనే రక్తం నడాల్సిన గుండెపోటు వస్తుందట.
షుగర్ ఉన్న వాళ్ళకే కదా మరి బ్లడ్ చిక్కగా అయ్యేది, షుగర్ ఎక్కువైతే.
షుగర్ ఎక్కువైతే బ్లడ్ చిక్కగైద్దా?
చిక్కగా అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదు, అందుకే అవయవాలు పాడైతాయి.
అయితే.
అయితే ఆయన అది పోద్ది కొబ్బరి.
అది షుగర్ ఉన్న వాళ్ళకే అవుతుంది బ్లడ్ చిక్కగా.
షుగర్ ఉన్న వాళ్ళకి కూడా బ్లడ్
షుగర్ ఉన్న వాళ్ళకే అవుతుంది బ్లడ్ చిక్కగా అయ్యి ఈ నరాలల్లో సర్క్యులేట్ అవ్వక. మొత్తానికైతే అమ్మతో కాల్ మాట్లాడాను. అమ్మ అయితే మస్తు భయపడుతుంది. న్యూస్లో చెప్తున్నారంట బాగా వరద బాగా ఎక్కువ వస్తుంది అనేసి. ఇంకా దానికోసం అమ్మ భయపడుతుంది. ఎందుకంటే ఒకసారి నేను ఎంత బాధపడ్డానో చూసింది కదా మా అమ్మ, మళ్ళీ ఏమవుతుందేమోననేసి శైలు జాగ్రత్త జాగ్రత్త అనేసి చెప్తుంది. ఇంకా మా అమ్మ చెప్పేదాకా కూడా నాకు తెలియదు అంత సివియర్గా వస్తుందా గోదావరి అనేసి. నిజమే అంట. ఇవాళ అంటే జూలై 22కి మార్నింగ్ 7 o'clockకి గోదావరి అయితే 46 ఫీట్స్కి అంటే 47 ఫీట్స్కి దగ్గరలో ఉందని చెప్పారు. ఇంక ఇప్పుడు వచ్చేసి టైం 10:10 అవుతుంది. ఇంకా ఇప్పుడు కూడా కొంచెం పెరిగి ఉంటుంది. ఇంకా ఫస్ట్ అంటే ఏదో ఏదో అంటారు, మొదటి హెచ్చరిక జారీ చేశారంట. ఇంకా లోతట్టు ప్రాంతాలు చాలా అప్రమత్తంగా ఉండాలని ఫోన్కి కూడా మెసేజ్లు అయితే వచ్చాయి. ఇంకా చూద్దాం అసలు ఏమవుతుంది అనేసి. ఏదైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు వెంటనే నేను షేర్ చేస్తాను. వీడియోస్ అయితే మీ అందరికీ, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా గోదావరి వస్తుందంటేనే చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యాను కదా, అసలు ఎలాంటి వాళ్ళకు కూడా, మన శత్రువులకు కూడా అలాంటి సిచ్యువేషన్ రాకూడదు. ఎందుకంటే మెంటల్గా అసలు ఎంత సఫర్ అవ్వాలంటే మామూలుగా కాదు అసలు. నిజమే ఫ్రెండ్స్, అసలు బాధ అంటే చెప్పే వాళ్ళకి ఏమనిపించదు కానీ బాధపడే వాళ్ళకి తెలిసిద్ది. ఇంతకుముందు గోదావరి ఏమవుతుంది అనేసి అని అనుకున్నాలే కానీ అది వచ్చి నేను ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత నుంచి నాకు అర్థమైంది. అందుకే అసలు అలాంటి పెయిన్ ఎవరికి రాకూడదు అనేసి ఇప్పుడైతే నేను గోదావరి అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు మీతో షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, వాతావరణం అయితే చాలా చేంజ్ అయింది. ఇప్పటికిప్పటికే వర్షం పడి వెంటనే ఎండ వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ వస్తే గోదావరి వచ్చిద్దంట అమ్మమ్మ వాళ్ళు చెప్పారు. వెంటనే వర్షం పడ్డది, ఇప్పుడు వెంటనే గా బావా ఎండ కొడుతుంది. తీసుకెళ్తావా నన్ను? నిజమా?
నిజమే, తీసుకెళ్తా.
సో నేనైతే ఇప్పుడు ఇదిగోండి నా బ్లాకీ గాడు. ఏ బ్లాకీ, నువ్వు బురదలు బొర్లుతున్నావా బ్లాకీ? దీనికి స్నానం చేయించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది నా పక్కనే పడుకుంటుంది. ఫ్రెండ్స్ ఎండ అయితే వస్తుంది. ఇంకా నేను బట్టలు అయితే ఉతకాలని అనుకుంటున్నా కదా, మీకు గోదావరి ఎంత దాకా వచ్చిందో చూపించిన తర్వాత ఇప్పుడు బట్టలు నానబెట్టేసి గోదావరి ఎంత దాకా వచ్చిందో చూసిన తర్వాత అప్పుడు ఇంకా ఉతికేస్తానన్నమాట.
ఎటు వెళ్దాం? ఇటు వెళ్దామా అటు వెళ్దామా?
ఇటు అటు రెండు వైపులా.
రెండు వైపులా? ఓ సూపర్. తిప్పుతున్నా అంటే నేను ఎందుకు తిరగకుండా ఉంటా. సరే, చాలా బట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్, వాషింగ్ మిషన్లో వేద్దాం అనుకున్నాలే కానీ మా ఆయన షర్ట్స్కి కాలర్కి మురికి పోకపోతే ఇంకా నాకు ఉంటుంది, మామూలుగా ఉండదు తిట్లు. అందుకే అయితే ఇప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. బట్టలు అయిపోయిన తర్వాత ఇంకా అటు వెళ్దామని అనుకుంటున్నా. మళ్ళీ రెడీ అయిన తర్వాత మళ్ళీ బట్టలు ముట్టుకుంటే మళ్ళీ తడిచిపోతా కదా, అందుకోసం అనేసి. ఎప్పుడేం జరిగిద్దో ఎవరికి తెలియదు కదా, మన ప్లానింగ్స్ ఎలా ఉంటాయో దానికి ఆపోజిట్ ఉంటాయి దేవుడి ప్లానింగ్స్. ఇంకా నేనైతే మంచిగా ఉందామని అనుకున్నా, కానీ అనుకోకుండా నాకైతే స్టమక్ పెయిన్ వచ్చేసి మూడంతా అప్సెట్ అయిపోయింది. అసలు చాలా ఘోరంగా వచ్చింది. ఇంకా పడుకొని పోయా మెడిసిన్ వేసుకొని. ఇంకా మా హస్బెండ్ అయితే బయటకు వచ్చారు. అటు భద్రాచలం బ్రిడ్జి వైపు అయితే ఫొటోస్ దిగినా కూడా, ఆగి బ్రిడ్జి మీద వీడియోస్ తీసినా కూడా కేసు అంట, అందుకోసం అనేసి అటు వెళ్ళలేదు. ఇంకా సారపాక నుంచి బూర్గంపాడు వెళ్ళే రూట్లో ఉంటుంది ఇది వాగు. ఈ వాగు నుంచి వాటరు గోదావరిలో కలుస్తాయి. అక్కడ వరదలు ఎక్కువగా ఉన్నప్పుడు గోదావరిలో వెనక్కి వచ్చేస్తాయి అన్నమాట వాటరు. ఇంకా వచ్చేసి ఇంకా పంట చేలను మొత్తం ముంచేసిద్ది. అదే వరద తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకా చుట్టుపక్కల ఉన్న ఊర్లు కూడా మునిగిపోతాయి అన్నమాట. ఈ పొలాలు అయితే బాగా మునిగిపోయినాయి. ఇంకా ఇవి ఎక్కువ అయితే మళ్ళీ రోడ్డు అయితే బ్లాక్ అయిపోయిద్ది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మంచి పెట్టు, మంచి పెట్టు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చెప్పు, అడుగు, నువ్వు అడుగుతావుగా.
నేను అడగను.
మా monu సోను వాళ్ళు స్కూల్ నుంచి అయితే వచ్చేసారనమాట. మీకు గోదావరి నేను వెళ్ళి వీడియో తీసుకొని వస్తానని చెప్పాను కదా, అదే నీకు కూడా చూపిస్తా.
నాకు చూపి, నాకు చూపి.
ఇప్పుడు రెడీ అయ్యి గోదావరి చూసి ట్యూషన్కి వెళ్తూలే. కానీ ట్యూషన్కి అనేసరికి ఎక్కడ లేనంత బాధ ఏం మోహన్లోనే ఉంటుంది. ఆగా ఏహే ఫ్రెండ్స్, ఇంకా నేను చూపిద్దామని అనుకున్నా కదా, అస్సలు ఇంకా హెల్త్ అయితే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. నిన్నటి దాకా ఫీవర్ వచ్చినట్టు అనిపించింది, ఇవాళేమో స్టమక్ పెయిన్ ఫుల్గా, అసలు మామూలుగా కాదు. ఇంకా నేనైతే వామిటింగ్స్ కూడా అయినాయి. ఇంకా నేనైతే వెళ్ళలేదు, పడుకున్నా. అసలు హెల్త్ అయితే అస్సలు బాగుండట్లేదు. ఏదో ఒకటి ప్రాబ్లం వస్తూనే ఉంది, ఏదో ఒకటి వస్తూనే ఉంది. ఇంక పడుకున్నాం. ఆయన అయితే వెళ్ళి, అంటే ఇటు సైడ్ మన వచ్చి భద్రాచలం బ్రిడ్జ్కి వెళ్ళి వీడియోస్ అయితే తీయనీయట్లేదు. బ్రిడ్జ్ మీదకి వెళ్ళి ఫొటోస్ వీడియోస్ అలా తీస్తే కేసు అని ఫ్లెక్సీలో రాసి అక్కడ పెట్టారు. అక్కడికి వెళ్ళామనుకోండి ఇంకా ఇద్దనేసి మా హస్బెండ్.
మమ్మీ, పెద్ద మమ్మీ గోడ వచ్చిందంట పెద్ద మమ్మీకి.
అవునా, నీకు చెప్పిందా ఫోన్ చేసి? స్కూల్కి ఫోన్ చేసిందా?
కాదు,
అబద్ధాలు ఎందుకు మాట్లాడు?
నచ్చింది.
వచ్చిందంట.
కొనుక్కొని తినాలి.
నేను చూసా, వచ్చిందంట.
సరేలే అయితే అటు వెళ్ళలేదు కానీ ఇటు బూర్గంపాడు వెళ్ళి తీసుకొని వచ్చారు. నేనైతే అసలు నాకు అస్సలు హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే పిల్లలు వచ్చారు, ఆయనే తీసుకొని వచ్చారు. ఇవాళ మండే, ఆయనకి ఆఫ్ ఉంటుంది, ఇవాళ హాలిడేనే ఆయనకి. సోను బాగా హెచ్చులు చేస్తుంది ఫ్రెండ్స్. హాలిడేనే, ఇంకా ఆయనే రెడీ చేస్తున్నారు. మా మోని ఏ హే పిచ్చి పిల్లలా చేస్తున్నావు, బ్యాడ్ గర్ల్వా నువ్వేమన్నా? ఇంకెళ్ళు. పిల్లలు అయితే ఇప్పుడు రెడీ చేసి ట్యూషన్కి అయితే పంపించేయాలి. నేనైతే ఇంకా ఇప్పటికీ లేగలేదు, లేగలేకపోతున్నా. లే జరుగు.
నాకు అది ఇయ్యాలి చాక్లెట్లు. ఇన్ని ఇయ్యాలి చాలా.
ఇస్తాలే కానీ పడతావు, ఇస్తా. నువ్వు చాక్లెట్లకే ఉన్నావు కానీ.
చాలా చాక్లెట్ చాలా ఇయ్యి.
సరే.
చాలా.
అమ్మ అసలు నడుస్తుంటే స్టిచెస్ దగ్గర ఫుల్ పెయిన్ వస్తుంది. మరి ఎందుకు అలా అవుతుందో అర్థం అవ్వట్లేదు. ఒకసారి మళ్ళీ చూపించుకోవాలి హాస్పిటల్లో.
నేను
నువ్వేంది మరి దెయ్యం మారదాలాగా జుట్టు మొత్తం ఎరపోసుకొని. ఏ లబ్బర్ పెట్టు, లబ్బర్ క్లిప్ ఉంది, క్లిప్ పెట్టు.
మాకు
పైకిలే. మమ్మీని కూడా లేకమా.
లేదు, నేను లేక.
లేదన్నయ్య,
సర్లే, లేకపోతే వదిలే.
లేకపోతే వదిలేనా? నేను
క్లిప్ ఆడ చూసిన శైలు
ఇదిగో ఇదిగో.
పెట్టు.
పెట్టు, మంచిగా పెట్టు, దగ్గర కాను, జుట్టు మొత్తం దగ్గర కాను, జుట్టు మొత్తం దగ్గర కాను,
నేను పడతా,
ఇట్లా
జుట్టు మొత్తం దగ్గర కాను.
నేను పడతా డాడీ. అమ్మ
అసలు నాకు ఎవరు వద్దులేండి, పోండి అసలు.
నేను పడతా. ఇది
ఈ అక్క ఒకసారి, నువ్వు ఒకసారి పెట్టు.
ఏ తల్లి
ఈ ఇత్తేనే మరి నీకు చాక్లెట్లు, నీ ఇష్టం మరి. చాక్లెట్లు వద్దా శైలు? చాక్లెట్లు మోనుకు ఒకదానికి మరి. ఏ మోను వేయించుకుని వెళ్దాం తొందరగా, టైం అవుతుంది.
బాయ్.
ఇలా కోడి పిల్లలు అంటే మా ఇష్టం లేదు, ముగ్గురు ముగ్గురే.
నా మీద
నీదేగా? దాని పేరేంటి? బ్లాక్ కోడి పిల్ల.
కోడిపిల్ల కాదు.
బ్లాకీ.
బ్లాక్ కళ్ళలో పడుతుంది.
నాకేం కాదు.
అబ్బో ఇంకా చాలే వద్దులే.
ఇంకా చాలే, ఇంకా బాండి బాగుంది.
అబ్బా, నేను మెల్లగా దాన్ని పట్టుకుంటా.
పాండి
బ్యాగ్ వేసుకో
బ్యాగ్ పట్టుకోండి వెళ్దాం.
అమ్మ. లేకచ్చమ్మ ఉన్న 4 గంటలు ఓడిపోయి పెట్టింది బావా, పెట్టింది.
నేను నువ్వు కూడా ఒకసారి చిన్ని వేసుకో. ఏంటి పెట్టింది? Very good.
మమ్మీ ఈ బ్యాగ్
ఏ మోనో నీ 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 అది పెట్టుకోవా?
నేను
స్లేట్ వద్దా?
పట్టుకుంటా.
వద్దు, బ్యాగులు పెట్టుకో.
ఇటు
మమ్మీకి మమ్మీ బ్యాగులు పెట్టింది. ఏ నీ బ్యాగ్ కూడా తెచ్చుకోపో సోను.
చాలా బాగా
ఇదిగో
పోండి అమ్మ తొందరగా, ట్యూషన్కి టైం అవుతుంది. వేసా.
పా సోను, నీ ఇష్టం. మరి చాక్లెట్లు వద్దా నీకు?
అబ్బా
శైలు చాక్లెట్లు వద్దట, మరి మేము వెళ్తున్నాం.
సరే.
నాకే పోవా పోవా. రాత్రి అయితే 100 చాక్లెట్ తిన్న చెల్లి.
తింటుంది, పగలైతే బిస్కెట్లు తింటుంది. బ్యాగ్ బరువు అవుతుంది, నడుము వస్తుంది. పద.
ఎందుకమ్మా పోయేది పోతూనే ఉన్నావుగా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమంటున్నానా? ఏమంటారంటే
చెప్పు
కందిపప్ప కందిపప్ప
కందిపప్పు. చిన్న కొట్టు, ఇంకా చిన్న కొట్టు, ఇంకా నీకు వేరే ఉన్నాయిగా, 4 జతలు ఉన్నాయి, ఏ వేరే వేసుకోవచ్చుగా.
వేసుకుంటా.
ఈ ఒక్క పూటకి వేసుకొని వెళ్ళి
ఈ ఒక్క పూటకి వేసుకో, రేపటి నుంచి వేరే వేసుకుందిలే. పా
వేసుకో.
సర్లే, అక్కడ అది ఉంది వేసుకోపో.
వద్దులే, వేసుకుంది పా.
మంచి పిల్ల సోను.
ఏడవకుండా వెళ్ళాలి, వెళ్తే గుడ్ బేబీస్ అంటారు.
మీ మేడమ్స్ అంటారు, మేము కాదు.
ఇవాళ మా మోనిని మెచ్చుకున్నారంట ఫ్రెండ్స్, అస్సలు ఆగట్లే మా మోనుగాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెరీ గుడ్ గర్ల్ అన్నారంట. ఇటు పక్కకి జరుగు నాన్న,
తగిలించుకో బ్యాగ్, బ్యాగ్ తగిలించుకో, నిలబడు.
బ్లాకీ ఉంది చూడు, తొక్కిచ్చేవు.
అప్పటి చేతి దా దా, బ్యాగ్ తగిలించుకో, నిలబడు. బ్యాగ్ తగిలించుకో.
ఆమెకి ఇప్పుడు తిండి ముఖ్యం బావా, తిండి ముఖ్యం.
ఇట్రా
బిగులు వెనక్కి కూర్చో.
ముందు ఇట్రా, అక్కడ వద్దులేదా, నిలబడ.
డాడీ
ఇక్కడ ఇక్కడ కూర్చొని నిల్చొని మంచిగా
నా స్కూటీని మాత్రానికి ఒక రేంజ్లో వాడుతున్నారు బావా.
ఎలా
తాళం
వామ్మో.
ఏమి ఎక్కించుడు శైలు?
ఆమె ఎక్కుతుంది, నేను ఎక్కిస్తున్నానా? అలా అట్టే ఎక్కుతున్నారు మరి రోజు. నేను ఎట్లా?
అవన్నీ గీతలు పడుతున్నాయి బండికి.
పడ్డాయా?
పడుతూనే ఉన్నాయి.
బాయ్ ఫ్రెండ్స్, పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈవినింగ్ నుంచి అంటే నెక్స్ట్ నేను వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, have a nice.